కావ్య కాల్ చేసింది వాళ్ళ ఆఫీస్లో ఓపెనింగ్స్ ఉన్నాయంట క్వశ్చన్ పేపర్ కూడా అదే పంపించింది ఈ జాబ్ మందేనే అమ్మయ్యా బెస్టే ఈసారి పెద్ద పార్టీ వాళ్ళు నువ్వు దేవుందయ్యా జాబ్ అయితే రాని ఏమని ఇస్తా సచ్చి సగం అవుతున్నానే ఇంట్లో కూడా రానే చాలా కష్టమైంది హెచ్లో పెట్టినా మా అమ్మ నాన్నని ఎట్లనో ఒప్పించింది కానీ మా నానమ్మ ఆ కొండ చిలువ అయితే లాస్ట్ వరకు ఆపనికి ట్రై చేసిరే కొండ చిలువరే అదే మా బాబాయ్ ఓకే ఒక్క నెల టైం ఇచ్చారే ఈసారి జాబ్ కొట్టకుంటే ఇంక ఇంకంతే బాసలు తోముడేనబ్బా ఆన్సర్లు చూసుకున్నావు కదా నువ్వు పాప మా ఆన్సర్స్ కూడా అదే పంపించింది అవునా పట్టి కొట్టేసిన అదే పేపర్ రావాలే జాబ్ గ్యారెంటీ ఇంటర్వ్యూ ఒకటే మేనేజ్ చేయాలి వస్తుంది లేవి అరే నా క్లాస్కి టైం అవుతుంది నాకు చాలా టెన్షన్గా ఉంది ఏదైనా మంచి మాట చెప్పుకోవే అవును నీతో నైతది నీతో నైతది అవుతుంది నీతో నైతుంది సరేనా ఎందు ఇంకా రెడీ కాలే అవుతుండే నేను వస్తున్నాను రివైజ్ చేసుకున్నావా నీ ఫ్రెండా అవును చాలా ఉండే ఆటోలో ఏ దానికి వేరే ఉన్నాయి జాబ్ అవునా సరే జాబ్ ఓకే సార్ కంగ్రాట్స్ యూ గౌత హైయెస్ట్ ఇన్ ద రిటర్న్ టెస్ట్ థ్యాంక్ యూ సార్ ఓ ఆర్మూరా మాది కూడా ఆర్మూరే only 48% in engineering why uh, uh, not like that sir um, first year uh, lecturer's income um, hmm. second year chicken money sir what hmm? <clears throat> little louder please chicken money sir oh the third year i tried to make up sir but um... it's okay mm. can i solve the simple java program for me sir యా టెస్ట్ జస్ట్ ఆల్రెడీ రాసిందే కదా సేమ్ థింగ్ ఎందుకు ఇంత టైం సింపుల్ నువ్వేం టెన్షన్ తీసుకోక సరేనా పోతే పోయింది వేరే ట్రై చేద్దాం బాయ్ అరే మీ బాబాయ్ వచ్చండి కింద వెయిటింగ్ అంట గేట్ కాడనే ఉండు నన్ను తీసుకుపో ప్లీజే ఏదో ఒకటి చెప్పు ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ప్లీజే లేవే జాబ్ ఏమైంది కన్ఫర్మ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదే ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది పోనీలేవే లేవే ఊకో ఇక నువ్వు ఏం టెన్షన్ కాకి తిన్నావా ఏమన్నా వందేమని తినే మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తలే అన్నా అన్నా క్లయింట్ అన్నా పేపర్ ఉండే కదండి ఇంటర్వ్యూ లేమేంటి మళ్ళీ వాళ్ళకి హార్ట్ లేదే ఇంటర్వ్యూలో ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్ చేస్తారానే ఏ నీకు బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరైనా కొన్ని తప్పులు రాదా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదానే ఫుల్ మార్క్స్ వస్తే కొంచెం ఉండాలి కదా నేను అల్లు ఉంటే జాబ్ రాదే ఇట్లనే ఇట్లా అయితే ఆలోచించు ఓకే ఆలోచించువాళ్ళ చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్వని పంపించే ప్లీజే సరే సరే ఓకే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూర్చోండి మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఇద్దరికైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకరికి అయితే ఎయిటీన్ హండ్రెడ్ కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిదన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్ కానీ కంపల్సరీ ఏం కాదు ఓకేనా ఏ వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు నువ్వు ఒకదాని వచ్చినావు కదా ఆఫర్ మిస్ అయినావు ఏ ఏ టైమింగ్ వస్తావు అదే బ్యాచ్ అయినా జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాటు వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లమ్ వన్ సొల్యూషన్ రేవన్ జుంబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే పోతలేడేమి బాబాయ్ అర్జెంట్ పని ఉంది మళ్ళీ చెప్తా థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈడ నంబర్ ఉంది అన్నా బట్టన్ సరిగా పెట్టుకో అన్న హలో పావు చిల్లర్ లేదన్నా అబ్బాయి ఒకడే పార్క్ లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ కాదు కానీ పోరి పోబే హలో నీకు తెలుసా ఏ వదిలే ఆడు టైం వేస్ట్ జాబ్ రాలే నీకెట్లా తెలుసు అట్లా కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుందిలే మాట చెప్పాలినా చుంబాల చేరు వన్ మంత్ లో నీకు జాబ్ రాకుంటే నన్నాడు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ ఆ సరే అయితే నీకైతే వన్ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తా మంచిగా అవుతుంది వద్దు ఏంది ప్రాబ్లం పైసలు ప్రాబ్లం రీఛార్జ్ కూడా పైసలు లేవు పైసలు ప్రాబ్లం మేడం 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 ప్యాటు వే టు స్ట్రెస్ అన్నీ మేడం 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 వన్ ఆఫర్ కూడా ఇస్తాం మేడం ఏ ఓ పంజే ఇగో ఈ పాంప్లెట్లు పంచు మేమిస్తే వాళ్ళు తీసుకుంటలేరు పాంప్లెట్ కి ఐదు రూపాయలు ఇస్తా అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది ఏమంటావు ఏ మజాకుందా నీకు నేనేం చదివిన తెలుసా బిటెక్ ఊర్లో మాకు ఇరవై ఎకరాలు ఉంది తెలుసా మంచిగా లేసింది నోరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయితీ పెట్టలే ఇప్పుడే పైసా లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు అడెవడో తెలుసా అమ్మాయిల బ్రోకర్ ఆ నెలగొట్టి నీ తానికి వచ్చిన లేకుంటే నాకేం అవసరం అర్థం చేసుకో మేడం మేడం వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ ప్రాబ్లం